volga ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే, welcome to Volga videos. నేను భానుశ్రీ. చిరంజీవి గారి సినిమా డాడీ సినిమా చూడగానే మనకు ముందుగా అందులో ఉన్నటువంటి సన్నివేశాలతో పాటు మంచి సాంగ్స్ అయితే మనం వింటూ ఉంటాము. ఇప్పటికీ కూడా అసలు మైమర్చిపోయేటువంటి విధంగా ఉంటూ ఉంటాయి ఆ సాంగ్స్ అన్నీ కూడా. ఇప్పటికీ కూడా మనం ఆ ఒక్క సాంగ్ చెప్పగానే మొత్తం ఇలా వెంటనే కూడా మనం పాడేస్తూ ఉంటాము. ఎట్లా ఆ మైండ్లో అనేది అది తిరుగుతూ ఉంటాయి. అంతంత మంచి అంత పెద్ద సినిమాకి లిరిసిస్ట్ అయినటువంటి డాడీ శ్రీనివాస్ గారిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ప్రస్తుతం ఆయన మన స్టూడియోలోనే ఉన్నారు. ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, ఆయన లిరిసిస్టే కాదు, ఇంకా ప్రొడ్యూసర్, అదేవిధంగా డైరెక్టర్ కూడా. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
ముందుగా మీరు అంటే మీకు డాడీ శ్రీనివాస్ అనే పేరు ఎలా వచ్చింది?
అంటే ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారు ఆ మూవీలో నాకు మా గురువు, మాకు దేవుడు లాంటి నన్ను ఫస్ట్ లిరిసిస్ట్గా తెలుగు చలనచిత్ర పరిశ్రమకి నన్ను ఇంట్రడ్యూస్ చేసిన నా గురువు, నా దేవుడు శ్రీ అల్లు అరవింద్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ నన్ను లిరిసిస్ట్గా గుర్తించి ఇతనిలో ఏదో టాలెంట్ ఉంది అని అంత పెద్ద హీరోకి ఫస్ట్ మూవీలోనే, నా ఫస్ట్ మూవీ డాడీ, ఆ చిరంజీవి గారి సినిమాతోనే మొదటి సినిమా కావటం నా పూర్వజన్మ సుకృతం. ఆ మెగాస్టార్ గారు కూడా నన్ను అప్రిషియేట్ చేశారు ఆ సాంగ్ విని. పెద్ద మ్యూజిక్ డైరెక్టరు ఎస్ఏ రాజకుమార్ గారు, పెద్ద డైరెక్టరు సురేష్ కృష్ణ గారు, ఆ సినిమాకి కొరియోగ్రాఫర్గా పెద్ద choreographer, India's number 1 choreographer Saroj Khan గారు. ఇంత పెద్ద అల్లు అరవింద్ గారు ప్రొడ్యూసర్, చిరంజీవి గారు, సిమ్రాన్ గారు, వాళ్ళతో వర్క్ చేయటం అనేది నేను ఊహించలేదు. ఇది కళ నిజమా అనే విధంగా నాకు నా ఎంట్రీ అలా అరవింద్ గారు ఇచ్చినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు.
అందులో పాటలన్నీ మీరే రాసారా? లేదంటే ఒక మందారం బుగ్గలోకి సాంగ్ మాత్రమే?
మందారం బుగ్గల్లోకి మచ్చట్టు వచ్చిందే సీక్రెట్ చెవిలో చెప్పమ్మ, ఆ సాంగ్ ఇచ్చారు. ఒకటి శాస్త్రి గారు, ఒకటి చంద్రబోస్ గారు, ఒకటి వేటూరు గారు, అలా అందరికీ అందరూ తల ఒక సాంగ్ అనమాట. బోసన్న, చంద్రబోస్ అన్న 2 సాంగ్స్ రాశారు దానిలో. అంత పెద్ద కాంబినేషన్ వేటూరు గారు, శాస్త్రి గారితో, చంద్రబోస్ గారితో, భువనచంద్ర గారితో, అంత పెద్ద నా తొలి కాంబినేషనే ఒక పెద్ద కొండలాంటి లిరిసిస్టులు వాళ్ళు. ఆ కొండలో ఒక చిన్న బండ లాంటి వాడిని.
<laughs>
ఎస్, ఆ పెద్ద హీరో, పెద్ద ప్రొడ్యూసరు, పెద్ద లిరిసిస్టులు, వాళ్ళ మధ్యలో ఒక చిన్న బండ లాంటి వాడిని.
హ్మ్.
చిన్న వాళ్ళు కొండలైతే నేను చిన్న బండ. అలాంటి ఎంట్రీ దొరికినందుకు నాకు కళామ్మ తల్లికి కళాభివందనాలు.
హ్మ్.
మా అరవింద్ గారికి, మెగాస్టార్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను.
మీరు లిరిసిస్ట్‌గా దాదాపుగా 498 మూవీస్‌కి చేశారు. 864 పాటలు రాశారు. ఎట్లా ఉండింది అప్పట్లో అసలు?
అప్పుడు లిరిక్స్‌కి వాల్యూ ఇచ్చేవాళ్ళమ్మ.
హ్మ్.
ఆ లిరిక్స్ చాలా అందంగా ఉండాలి, వల్గారిటీ ఉండకూడదు, ఆ మ్యూజిక్‌కి తగ్గట్టు వినపడాలి శ్రోతలకి.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఆ పాట వినే విధంగా లిరిక్స్ ఒత్తులు కూడా మనకి అంత క్లారిటీ ఉండేది. ఇప్పుడు వచ్చే పాటలు మీరు కూడా చూస్తున్నారు. అంటే లిరిసిస్టులు ఇప్పుడు వేటూరు గారు, ఆ మహానుభావులు శ్రీశ్రీ గారు, అంత పెద్ద మహానుభావులు రాసిన పాటలు ఎవర్ గ్రీన్ సాంగ్స్. ఇప్పుడు కూడా మనం ఆ పాటలు వింటూ చాలా హ్యాపీనెస్లో ఉంటాం మనం.
అవును. అవును.
అలాంటి తరుణంలో నాకు 2000 సంవత్సరం నుండి నా జర్నీ స్టార్ట్ అవుతాం. నా లిరిక్స్ కూడా అప్రిషియేట్ చేసి చాలామంది సినీ పెద్దలు మంచి లిరిక్స్ రాసేవని ఇప్పుడు కూడా అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చే అంతా ఒక మ్యూజిక్ డైరెక్టర్స్ అప్లికేషన్స్ ఉంటాయి. నేను లిరిక్స్ చాలా తక్కువ, అంటే వస్తున్నాయి కొన్ని వస్తున్నా అటు రాస్తూనే ఇప్పుడు డైరెక్షన్లోకి వచ్చాం. గత ఒక 6 years నుండి డైరెక్షన్లో.
అసలు మీరు లిరిసిస్ట్ నుంచి డైరెక్షన్ కమ్ ప్రొడ్యూసర్ అనేది అంటే ఇటువైపు మళ్ళీ ఎలా రావాలనిపించింది? అంటే మీకే అనిపించిందా? ఎవరైనా తీసుకురావడం జరిగిందా? అసలు ఇటెట్లా వచ్చారు?
అంటే లిరిక్స్ రాస్తూనే నాకు ఒక మంచి ఒక సబ్జెక్టు మెదిలింది.
హ్మ్.
అంటే మనం ఒక సమాజానికి మన వంతు ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ, ఆ కాన్సెప్ట్ నాకు ఒక చిన్న అవుట్లైన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది మా బాబు సాజన్ శామ్యూల్ అని మొన్న రీసెంట్గా చనిపోయారు.
ఓకే.
మా పెద్ద కుమారుడు.
ఓకే.
అతను చనిపోయినప్పుడు వాడు చెప్పిన ఆ లైన్ని నేను డెవలప్ చేసి ఆ సినిమాని చాలా అద్భుతంగా చేయాలి, ఆడియన్స్కి శ్రోతలకి ఒక మా మెసేజ్, సమాజానికి కూడా మనం మెసేజ్ ఇవ్వాలన్న దృక్పథంతో చేసాము. ఆ సినిమా ప్రొడ్యూసర్ నేను కాదు ఫస్ట్లో, ఒక వేరే ఒక కాన్సెప్ట్ని ప్రొడ్యూస్ చేస్తానని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే చేయలేకపోయాడు ఆయన. అప్పుడు నేనే బేర్ చేసి ఆ సినిమాను పూర్తి చేసి నేనే ఓన్గా అక్కడ ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి చేసి ఫినిష్ చేసాము.
హ్మ్.
అది ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో సెలెక్ట్ అవటమే కాకుండా ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది.
హ్మ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డు వచ్చింది ఢిల్లీలో. Best film Nandi award AP నుండి.
ఓకే.
తెలంగాణ సాంస్కృతిక శాఖ వాళ్ళు స్ఫూర్తి అవార్డు ఇచ్చారు. Ugadi excellency award, Jaipur film ఫెస్టివల్లో జైపూర్ ఫిల్మ్ ఫెస్టివల్లో అవార్డు. అంటే 6 అవార్డ్స్ సాధించటం, నేను ఫస్ట్ టైం డైరెక్షన్ చేయటం, ఆ సినిమాకి అంత ప్రశంసలు సెన్సార్ సభ్యుల నుండి, సినీ పెద్దల నుండి రావటం అనేది నా నిజంగా నేను లిరిక్స్లో అంతో ఇంతో పెద్దవాళ్ళు అందరితో పోటీపడి రాశాను. అందరూ బోసన్న కానీ, చంద్రబోస్ గారు కానీ, శాస్త్రి గారు, వేటూరు గారు కూడా నన్ను వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నాను. బాగా రాసేవయ్యా అని. చెన్నకేశవరెడ్డిలో వేటూరు గారితో, చంద్రబోస్ గారితో పాటు రాశాను. దాంట్లో కూడా వేటూరు గారు అప్రిషియేట్ చేశారు. చంద్రబోస్ అన్న అయితే ఎప్పుడు అప్రిషియేట్ చేస్తాడు. అంత మహానుభావులు భువనచంద్ర గారు అయితే శ్రీనివాస్ చాలా బాగా రాస్తున్నావు అని ఆయన కూడా అప్రిషియేట్ చేస్తారు. అంతమంది పెద్ద లిరిసిస్టులు నన్ను అప్రిషియేట్ చేస్తాం, నాకు అదే ఒక 10,000 ఒక నాకు నా పూర్వజన్మ సుకృతం, నాకు ఇంకేం కావాలి, లిరిసిస్ట్గా సక్సెస్ అయ్యాను అనుకున్నాను. అనుకున్న తరుణంలో ఈ సినిమా చేయాల్సి వచ్చింది. డైరెక్షన్, దాని మ్యూజిక్ కూడా నేను పాటలు రాసుకుని, మా బాబు నేను పాటలు రాసుకుని, మా చిన్న కుమారుడు లీడ్ రోల్ అనమాట, ధరణిని. అక్కడ పాపిరెడ్డి కాలనీలో నా మిత్రులు, స్నేహితులు, వాళ్ళ పిల్లలు, అక్కడ మాకు ఇన్స్టిట్యూట్ ఉండేది, డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టాను, నా ఓన్ ప్లాట్ ఉంది అక్కడ.
ఓకే.
దానిలోనే ఇన్స్టిట్యూట్ పెట్టి ఆ పిల్లలు చారి అన్న, వాళ్ళందరూ, హరి అన్న, వీళ్ళందరూ నాకు సపోర్ట్, చంద్రకళ అక్క, వాళ్ళందరూ పాపిరెడ్డి కాలనీలో లోకల్ మాకు సపోర్ట్ అనమాట. మా ఇన్స్టిట్యూట్కి పిల్లల్ని పంపిస్తాం, వాళ్ళకు మంచి డ్యాన్స్ నేర్పించి, మంచి యాక్టింగ్ నేర్పించి ఆ పిల్లల చేత నేను సినిమా చేశాను.
ఓ సూపర్.
కొత్త పిల్లల చేత అలా ఎలా చేయించారు, అంత అప్రిషియేట్ చేశారు సెన్సార్ సభ్యులు, అన్ని అవార్డ్స్ వచ్చినాయి అని ఇప్పుడు కూడా చాలామంది ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. అది నా కష్టానికి ఫలితం అనుకుంటా. నేను ప్యాషన్తో చేయాలి ఏ పని అయినా కానీ.
అదే.
లిరిక్స్ కూడా మనసు పెట్టి రాసాను. నేను రాసిన సాంగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ జనాల్లోకి వెళ్ళిన సాంగ్స్.
అవును.
డైరెక్షన్లో కూడా మనం ఎందుకు ఫస్ట్ టైం అయినా కానీ నాకు ఒక ఆలోచన ఉంటుంది, ఆలోచన ప్రకారంగా చేశాను. మంచి ఆ సినిమా చేయటం అనేది ఒక ఇంటర్నేషనల్, మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే ఐనాక్స్, గోకుల్, వెంకటరమణ, విజేత ఇవన్నీ థియేటర్లు రిలీజ్ చేశారు వాళ్ళే.
ఓ సూపర్.
ఇక్కడ కూడా థియేటర్లో ప్రిన్సిపల్స్, ప్రొఫెసర్స్, టీచర్లు, పిల్లలు, విద్యార్థులు వాళ్ళందరూ వచ్చి థియేటర్లో ఏడుస్తుంటే నిజంగా నాకు ఆనంద బాష్పాలు అన్నమాట. నేను ఎంత కష్టపడ్డాను, ఒక సమాజంలో జరుగుతున్న అనాథ పిల్లలు వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ స్థితిగతులను చూస్తూ సినిమా చూస్తూ ఏడ్చారు చాలామంది ప్రొఫెసర్స్, టీచర్లు.
హ్మ్. హ్మ్.
ఏమండి చాలా మా కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయండి, చాలా ఏడిపించారు సినిమా అని అనటం. అంటే దానిలో మెసేజ్ ఇచ్చామన్నమాట. అనాథ పిల్లలు కనిపిస్తే మనం ఏం చేస్తాం, ఫస్ట్ 5 10 ఇచ్చి చేతులు దులిపేసుకుంటాం.
ఓకే. హ్మ్.
అది కాదు, మన స్తోమతకు తగ్గట్టు. అంటే మీరు ఏ స్తోమతలో ఉండారో తెలియదు, మీ స్తోమత మీకు తెలుసు.
అవును.
మనకి ఎప్పుడు ఇంట్లో ఒక్క మనిషి ఇద్దరు మనుషులు అన్నం కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది ఒక్కోసారి.
అవును.
అవన్నీ చూసుకుంటే ఒక్క మన స్తోమత ఒక్క పిల్లోడిని అనాథ పిల్లోడిని దత్తత తీసుకోవాలి అనుకున్నాను, ఒక్క పిల్లోడిని తీసుకురా.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే ఒక్కొక్క పిల్లల్ని అట్లా తీసుకొస్తే ఆ పిల్లలకి మంచి విద్యాబోధన చేసి, ఇప్పుడు మీరు అనాథ పిల్లల్ని నేను తీసుకొచ్చాను, నేను స్కూల్కి వెళ్ళి నేను అనాథ పిల్లోడిని చదివియాలనుకున్నాను, మీరు కొంచెం హెల్ప్ చేయండి అని ప్రిన్సిపల్ వాళ్ళని అడిగితే స్కూల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
మీతో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, మేము కూడా ఫీజు తగ్గిస్తామని.
హ్మ్.
అట్లా మన ప్రతి ఒక్కళ్ళు సంఘంలో మన గౌరవం పెరుగుతుంది. ఒక పిల్లోడికి విద్యాబోధన చేస్తే ఆ పిల్లలు పెరిగి పెద్దయి మండలానికి ఏమన్నా కావచ్చు, జిల్లాకి ఏమన్నా కావచ్చు, రాష్ట్రానికి ఏమన్నా కావచ్చు, దేశానికి కూడా ఏమన్నా కావచ్చు. విద్యాబుద్ధులు మనం నేర్పిస్తే ఐఏఎస్, ఐపీఎస్ అలా చేసుకుంటూ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును.
అలా నా ఆలోచన అలా మెదిలి ఆ సినిమా ఎలా అయినా సమాజంలో మనం ఈ సినిమాని తీసుకురావాలన్న దృక్పథంతో చేశాను. అది హిట్ అయింది. చాలా అందరికీ చాలా thanks.
హ్మ్.